హలో ఫ్రెండ్స్, మా మేనకోడలి బాటశాల ఫంక్షన్ చూసేయండి. తమ్ముడు కూతురుది బాటశాల అండి. మేమైతే నిన్న ఏలూరు జిల్లా రాచన్నగూడెం అయితే వెళ్ళామండి. ఇంకా మీలో ఎంతమందికి ఇలా ఆనవాయితీ ఉందండి? పుట్టిన పిల్లలకి ఇలా తలంబ్రాల చీర అయితే వేస్తారండి. తల్లిది తలంబ్రాల చీర అయితే వేసి పెళ్లి చీర అలాగ పురి పురిటిలో ఉయ్యాల్లో వేసేటప్పుడు అలా చేస్తారండి. మరి మీకుందా ఈ ఆనవాయితీ? కామెంట్ చేయండి. మంగళహారతులు కూడా పాడేసామండి. వచ్చిన అతిథులందరూ అలా కూర్చున్నారు. ఇంకా పాపకి పేరు పెట్టేసి మేము మంగళహారతులు కూడా పాడేసామండి. మరి మా మేనకోడల పేరు ఏంటి అనుకుంటున్నారా? ధాత్రిశ్రీ అండి. ధాత్రిశ్రీ పేరు బాగుందా చెప్పండి. ఇంకా మా పిన్ని వాళ్ళు కూడా హారతి ఇచ్చేసారండి. ఇంకా మా మరదల వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా బట్టలు పెట్టేశారు. పుట్టింటి వాళ్ళు బట్టలు బంగారం పెట్టడం అంతా అయిపోయిందండి. చక్కగా బట్టలు పెట్టి అక్షింతలు కూడా వేశారు. ఇంకా నెక్స్ట్ మా పిన్ని వాళ్ళు కూడా అండి. ఇంకా మా పిన్ని వాళ్ళైతే మా తమ్ముడు వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళండి. మనవరాల కోసం అయితే చక్కగా చైన్ తీసుకున్నారండి. ట్వంటీ ఫస్ట్ బాటసాలకి చైన్ తీసుకున్నారు. ఇంకా బట్టలు పెట్టేసి చక్కగా చైన్ కూడా వేశారండి మా కోడలికి అయితే, మా ధాత్రి శ్రీకి. ఇంకా మా నందుబాబు అయితే నిన్న నాలుగు డ్రెస్సులు మార్చాడండి. ఒకటి కాదు, రెండు కాదు, చెల్లి ఫంక్షన్కి అయితే నాలుగు డ్రెస్సులు మార్చాడు. మా నందుబాబు హడావిడే ఎక్కువైపోయిందండి ఫంక్షన్లో. గంట గంటకు డ్రెస్ మార్చాడు. ఇంకా మేము కూడా బట్టలు పెట్టేసామండి. మరి నేనేం పెట్టామనుకుంటున్నారా? చూసేయండి నేనేం పెట్టాను. చూశారు కదా నేనేం పెడుతున్నాను. పట్టీలు పెట్టామండి. ఇంకా వన్ బై వన్ అందరూ చక్కగా ఫోటోలు అయితే దిగుతున్నారండి. ఇంకా మన నందుబాబు చూసారు, ఇది మూడో డ్రెస్ అండి. మేము వెళ్ళినప్పుడు రెడ్ డ్రెస్, తర్వాత క్రీము, ఇప్పుడు వైట్, మొత్తం మూడు నాలుగు డ్రెస్సులు అయితే మార్చాడండి. ఈవినింగ్ కల్లా మొత్తం ఒక ఐదు డ్రెస్సులు మార్చాడు. ఇంకా మా మరదల వాళ్ళ మేనత్త, బాబాయి, పిన్ని వీళ్ళందరూ కూడా చక్కగా ఆశీర్వాదం అయితే ఇచ్చారండి. వాళ్ళు పెట్టాల్సిన కానుకలు పెట్టేసి హారతులు ఇచ్చేసి వాళ్ళు కూడా ఆశీర్వాదం అయితే ఇచ్చారండి. ఇంకా తర్వాత అంతా అయిపోయింది. భోజనాల కార్యక్రమం కూడా వచ్చేసిందండి ఫైనల్ గా అయితే. చూసారు కదా. ఇంకా వెజ్ నాన్ వెజ్ రెండు పెట్టారండి. కార్తీక మాసం ఏది తినే వాళ్ళకి అది వెజ్ నాన్ వెజ్ రెండు పెట్టారు. ఇంకా అందరం సరదా సరదాగా మాట్లాడుకుంటూ భోజనాలు అయితే చేసేసామండి. ఇంకా సాయంత్రం నాలుగింటి వరకు అయితే అక్కడే ఉన్నాము. మళ్ళీ నాలుగు గంటలకైతే తిరుగు ప్రయాణం అయితే అయ్యామండి. ఇంకా నేనైతే ఆట పట్టిస్తున్నానండి మా బామ్మర్ది, మా మర్దల వాళ్ళ తమ్ముడిని అయితే ఆట పట్టిస్తున్నాను, బేషన్ మొత్తం ఇచ్చేయమని. ఇంకా ఫోర్ అయిందండి, రిటర్న్ కూడా అవుతున్నాము. ఈవినింగ్ వరకు స్నాక్స్ తిని టీ తాగి మళ్ళీ రిటర్న్ అవుతున్నామండి. ఇంకా అక్కడి నుంచి మా మర్దల వాళ్ళ ఊరికి, మా నందుబాబు వాళ్ళ ఊరికి అయితే ఒక ఊరు ఫేమస్ టెంపుల్ అండి, ఒక అమ్మవారి ఫేమస్ టెంపుల్ ఉంటుంది. ఆ ఊరికి కూడా వెళ్ళొచ్చామండి మేమైతే. అక్కడ కూడా ఒక వన్ అవర్ జర్నీలో వన్ అవర్లో వెళ్ళొచ్చేసాము. మరి అది నెక్స్ట్ అప్లోడ్ చేస్తానండి. నేను ఏ టెంపుల్కి వెళ్ళాను, ఒక అమ్మవారి ఫేమస్ టెంపుల్ అండి, ఎక్కడికి వెళ్ళాను అనేది నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇంకా రిటర్న్ అయిపోయామండి, ఇంటికి కూడా వచ్చేస్తున్నాము. Thank you for watching అండి. పార్ట్ త్రీ ఎక్కడికి వెళ్ళామనేది కూడా పెడతాను, చూడటం మర్చిపోకండి.